ప్రతిసారి నిందించేటువంటి మీరు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఆశలు అడియాసలయ్యాయి అంటే వాళ్ళ వ్యూహాలు కూడా వాళ్ళకు ఉంటాయి కదా. సో మీ ప్రేమను ఎట్లా అర్థం చేసుకోవాలి, ఏం చెప్తారు? వార్ వన్ సైడ్ ఎట్లా అయింది? ఒక మూ త్రిముఖ పోరు అంటే ఆ ముగ్గురు కూడా మూడు వైపుల నుంచి మూడు బాణాలు సంధిస్తున్నటువంటి క్రమంలో why not one seventy five అనేటువంటి నినాదానికి ఇంకా కట్టుబడి ఉన్నారా? కొంత అభద్రతా భావంలోకి ఏమైనా వెళ్ళిపోయింది అనుకోవాలా? ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్టులకి, inews TV news channel వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Good evening one and all. ఒకటి నేను చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడే జ్యోత్స్న గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు పెళ్లిళ్ళ గురించి మాట్లాడారు, భార్యల గురించి మాట్లాడారు. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ మీద ప్రేమ ఒలకబోసినట్టు మాట్లాడుతున్నారు. ఏ జనంలో జనం ఏమైనా అంత ఎర్రోళ్ళ పిచ్చోళ్ళ అని అడిగారు. ఇక్కడ ఈ ఈ యొక్క కామెంట్ ఏదైతే ఉందో, మీ ఇల్లుకి మా ఇల్లు ఎంత దూరం అంటే మా ఇల్లుకి మీ ఇల్లు అంతే దూరం ఒక సామెత ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో మీరు మాట్లాడుతున్నటువంటి మీరు మరి ఇదే మోడీ గారిని, ఇదే పవన్ కళ్యాణ్ భార్యల గురించి తిట్టలేదా? కుటుంబ వ్యవస్థ అంటే గౌరవం లేదనలేదా? భార్యను వదిలేసేయడం లేదా? ఇంకా నానా బూతులు తిట్టలేదా? మరి ఈ రోజు మీకెందుకు కొత్తగా మోడీ గారి మీద బీజేపీ మీద మీకు ప్రేమ వచ్చేసింది? మీరెందుకు ప్రేమ ఒలగబోసేస్తున్నారు? ఏ మేము మీకు జనాలు మీ కంటికి అంత పిచ్చోళ్ళలాగా ఎర్రోళ్ళలాగా కనబడుతున్నారా అన్నటువంటి ప్రశ్న మీ యొక్క ప్రశ్నలోనే సమాధానం దాగుంది. Number one. Number two, Pawan Kalyan అనే వ్యక్తి మీద ఎస్ ప్రేమ కాదు జాలి. ఎందుకు జాలి అంటే గొర్రె కషాయం నమ్మినట్టు నమ్మాడు. నేను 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 ధైర్యంగా చెప్తాను, నా సామాజిక వర్గం చెప్పుకోవడానికి నేను భయపడను. నేను కూడా ఒక కాపు జాతి బిడ్డనే. ఎస్, కాపు సామాజిక వర్గం నుంచి రాజ్యాధికారం సాధించాలనేటువంటి కల కొన్ని ఏళ్ల తరబడి ఉంది. ఒక వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర నుండి చేసుకోవాలనుకున్నారు, ఆయన చనిపోయాడు. దాసరి నారాయణరావు గారు లేదా చిరంజీవి గారు, ఈవెన్ బొత్స సత్యనారాయణ గారు, మా జాతిలో ఉన్నటువంటి అనేక పెద్దలు ఆ స్థాయి వరకు వెళ్ళి ఆ రీచ్ కాలేకపోయారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి ఇతర పెద్ద సామాజిక వర్గాల వారికి అవకాశాలు వస్తున్నాయి తప్ప అధికంగా twenty four to twenty eight percent ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఎక్కడ కూడా రాజ్యాధికార అవకాశం రాలా. ఈ యొక్క నినాదాన్ని అంతర్గతంగా Janasena పార్టీ మూలాల్లో ఇది కూడా ఒకటి. Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నేను కాపుని, కాపులందరూ నాకు ఓట్లేసి నేను ఎమ్మెల్యే అవుతుంది, కనీసం నాకు ఎవరు నా జాతులు నన్ను నమ్మలేదని అడిగాడు ఆయన. సో ఇప్పుడున్న ఉత్పన్నం అవుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, పవన్ కళ్యాణ్ ఎంపీగా వెళ్ళిపోతే కేంద్ర మంత్రి అవ్వాలనుకుంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులు కానీ జన సైనికులు కానీ Chandrababu ను ముఖ్యమంత్రిని చేయడానికి పని చెయ్యాలా? This is a million dollar question and they have to answer, which will result in the election results.
Yes
ఇంకొకటి, ఇక్కడ ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి అవుతాం అంటున్నా అనుకుంటున్నా, ఫర్ సపోజ్ కేంద్ర మంత్రి అవడానికి ఏం పవన్ కళ్యాణ్ Janasena పార్టీ పెట్టక్కర్లేదు, దాని Chandrababu తాకట్టు పెట్టక్కర్లేదు, ప్యాకేజీలు తీసుకోక్కర్లేదు, నేరుగా వెళ్ళిపోయి మోడీ గారికి నమస్కారం పెట్టేసి రాజ్యసభ తెచ్చుకుని సెంట్రల్ మినిస్టర్ అయిపోవచ్చు కదా. లేదా ఈ రోజు ఏమన్నా కాపు సామాజిక వర్గం నుంచి మొట్టమొదటి కేంద్ర మంత్రిని చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? గతంలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు చేశారు, లేదా చిరంజీవి గారు చేశారు, లేదా దాసరి నారాయణరావు గారు చేశారు. ఇదేం కొత్తదేం కాదు. ఇక్కడ కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అని మేము ఎన్నోసార్లు అంటే మమ్మల్ని చెప్పులతో కొడతాను అన్నాడు, మమ్మల్ని హాకీ స్టిక్కులతో కొడతాను, మోకాళ్ళు ఉంచేస్తాను, భూమి బగిరించేస్తాను అన్నాడు. బట్ ఈ రోజు ఏమైంది? మేము ఏ రోజు ఆ రోజు ఏదైతే చెప్పామో అదే నిజమైంది. ఎవరు కుడికిని చేస్తున్నారు? ఎవరిని అధికారంలో తీసుకురావడానికి చేస్తున్నారు? అసలు పవన్ కళ్యాణ్ ఎంపీగా రాష్ట్ర ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి?
ఈ పొత్తు ఈ పొత్తు వైసీపీ ఈ పొత్తు వైసీపీకి కలిసి వస్తుంది అంటున్నారా? ఈ పొత్తు వైసీపీకి కలిసి వస్తుంది.
ఏదండి?
Chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి కాపులు ఎందుకు ఓటేయాలి? పవన్ కళ్యాణ్ కేంద్రంలోకి వెళ్ళడానికి లైన్ క్లియర్ అయింది, ఎందుకు తెలుగుదేశంకి వేయాలి, వైసీపీకే ఇది ఫెచ్చింగ్ అయితే భావిస్తున్నారా ఈ పొత్తు?
ఎస్ సార్, ఒకటి వీళ్ళ వీళ్ళ మేము మేము వీళ్ళ పొత్తుల యొక్క కుయుక్తులను నమ్ముకోలేదు, మేము మా పరిపాలన నమ్ముకున్నాం. మేము ఇందాక జ్యోత్స్నా గారు అన్నారు ఎలివేషన్ అని ఒక మాట అన్నారు. ఇప్పుడు విషయం ఉన్నోడు వినయంగా ఉంటాడు. ఒక్కొక్కసారి విషయాన్ని అబద్ధం గడప దాటే, నిజం గడప దాటే లోపు అబద్ధం ప్రపంచం చుట్టూ వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో నిజం నిజాన్ని కొంచెం ఘాటిగా ధాటిగానే వినిపిస్తాం, అది మా బాధ్యత. మేము అడుగుతున్నాం, మేము ఐదేళ్లే సార్ పాలిచ్చింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో. సరే రెండేళ్ళు కరోనా పోయినా మూడేళ్ళు పోయినా ఐదేళ్ళు అని లెక్కేసుకున్నా, ఈ ఐదేళ్లలో మా ప్రభుత్వం వల్ల మంచి మేలు, లబ్ధి, సంక్షేమం, అభివృద్ధి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వద్దని చెప్తున్నాం సార్. మేము ఇంతలా చెప్తున్నామే, మీకు ఆ ధైర్యం ఉందా? Chandrababu నాయుడు గారు తొమ్మిదేళ్ళు ఉమ్మడి రాష్ట్రాన్ని పాలించారే, ఐదేళ్ళు అవశేష ఆంధ్రప్రదేశ్ పాలించారే, గత ఐదేళ్ళు నాలుగేళ్ళు మీరు అంటకాగారే. మీరు చెప్పండి, మీలో ఒక్కరికి దమ్ముంటే చెప్పండి. మేము మేము నచ్చితే ఓటేయండి, లేకపోతే లేదని చెప్తున్నాం. అంత ధైర్యం మీకు లేదు.
అంటే ఏ లెక్కన సంక్షేమ పథకాల విషయంలోనా, అభివృద్ధి విషయంలోనా?
ధైర్యం లేనటువంటి మీరెక్కడ, మనోధైర్యంతో ఉన్న మేమెక్కడ?
సంక్షేమ పథకాల విషయంలోనా, అభివృద్ధి విషయంలోనా?
ఎస్ సార్, నేను ఇంకో మాట చెప్తున్నాను. If you give me two minutes of time, two minutes of time నాకు ఇస్తే సంక్షేమమే కాదు అభివృద్ధిలో కూడా సార్. ఈ రోజు మా సోదరుడు రేగడి లక్ష్మణరావు గారు మా శ్రీకాకుళం జిల్లా, బహుశా if I'm subject to correction Srikakulam జిల్లా, నాది ఉత్తరాంధ్ర విశాఖపట్నమే, విజయనగరం, ఓకే సారీ విజయనగరం, ఏదైనా ఉత్తరాంధ్ర ప్రాంతం, ఏదైనా మనది ఉత్తరాంధ్ర ప్రాంతం.
విజయనగరం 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 జిల్లా చీపురుపల్లి చీపురుపల్లి నియోజకవర్గం.
మేమేం వలస వచ్చిన వాళ్ళం కాదు, మా తాత ఇక్కడ, మా తండ్రి ఇక్కడ, నేను ఇక్కడే. అయితే ఈ ప్రాంతంలో వలస అనేటువంటి ఎన్నో ఎక్కువ ఉండే. ఉద్దానం తాలూకా సమస్య ఎంత పెద్ద సమస్య, ఆ ఉద్దానం సమస్యని ఎవరు పరిష్కరించారు? ఆ పరిశుద్ధ నీటిని ఈరోజు ఎవరు అందిస్తున్నారు? కిడ్నీ రీసెర్చ్ సెంటర్ హాస్పిటల్ ఎవరు కట్టిస్తున్నారు, ఎవరు కట్టించారు? అదే ఒక్క నిమిషం, సి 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 నేను మీరు మాట్లాడినప్పుడు నేను క్రాస్ టాక్ చేయలే సోదరా, నువ్వు మాట్లాడినప్పుడు నేను మౌనంగా ఉన్నా, నేను మాట్లాడడం మీరు మౌనంగా ఉండాలి.
ఉద్దానం సమస్య ప్రపంచానికి సాటి చెప్పింది Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు కదా.
మీకు నా మాట అభ్యంతరం అనిపిస్తే పెన్ను పేపర్ పెట్టి రాయండి, నాది అయిపోయిన తర్వాత మీరు ప్రతిస్పందించండి, అది గౌరవప్రదం. ఇద్దరు ఇరువురికి డిబేట్ లో ప్రజలు చూస్తున్నారు మనం. సో నేను చెప్పే చెప్పనివ్వండి. ఈ ఉత్తరాంధ్రలో మూలాపేట పోర్టు ఏ రోజు విశాఖపట్నం ఒక పోర్టు తప్ప ఇంకో పోర్టు లేదు. ఈ రోజు Mulapeta port, Ramayapatnam port, Kakinada S port, Bandar port, పదిహేడు మెడికల్ కాలేజీలు, లేదా bulk drug park industry, green co, లేదా విశాఖపట్నంలో అనకాపల్లి వచ్చినటువంటి రామ్కో సిమెంట్స్, చెట్టినాడ్ సిమెంట్స్, ఇంకా చెప్పుకుంటూ పోతే పానాసోనిక్ కంపెనీ, టెక్ బుల్స్, విశాఖపట్నం వచ్చిన ఇన్ఫోసిస్, లేదనుకుంటే ర్యాండ్స్టాండ్ కంపెనీ, ఈ యోకోహామా టైర్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు తెచ్చినటువంటి కంపెనీలు. పదండి కెమెరాలు పట్టుకుని నేను చూపిస్తాను ఎవరికి కావాలన్నా. అభివృద్ధి ఉంది ఉంది ఉంది, ముమ్మాటికి అభివృద్ధి కూడా ఉంది. అయితే ఇందాక బీజేపీ వారు మాట్లాడుతూ ఒక లెక్క చెప్పారు, ఏదో forty forty eight percent forty six percent మాకు వచ్చిందని. బట్ అది తప్పు సార్, నేను లెక్కలు చూసాను ఇప్పుడే.
Forty nine పర్సెంట్ అండి.
Forty forty nine percent.
Forty nine point eight nine మాకు వచ్చింది.
Okay okay
okay, TDP కి వచ్చింది ఫార్టీ పాయింట్ వన్ నైన్, Janasena కు వచ్చింది ఫోర్ పాయింట్ ఎయిట్ సెవెన్, రమారమి ఫైవ్ అప్రాక్సిమేట్ గా. సో ఓటు Percentage అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒక పరిపాలన జరిగిన తర్వాత ఐదేళ్ల పరిపాలన మీద బేస్ అయి ఉంటది.
okay okay.
మీరు ఇప్పుడు ముగ్గురు కలిసినంత మాత్రాన అందరు ఓట్లు మీకే గంప గుర్తుగా పడిపోతాయి అనుకోవడానికి లేదు. మీలో మీకే అంతర్గత విభేదాలు, తగాదాలు ఉన్నాయి. ఇదే Chandrababu నాయుడు గారు మిమ్మల్ని తిట్టారు, మీరు ఇదే Chandrababu నాయుడు తిట్టారు. మర్చిపోతావా మోడీ గారు ఆంధ్ర వచ్చి ఇది సన్ రైజింగ్ స్టేట్ అంటే సన్ అంటే సూర్యుడు కాదు, సన్ అంటే లోకేష్, ఏటీఎం కార్డు వాడినట్టు పోలవరం ఇదంతా మాట్లాడారు.
అంటే వైసీపీ వైసీపీ ఏదో రెచ్చగొ వైసీపీ వైసీపీ Janasena ఏదో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. Janasena మీద పవన్ కళ్యాణ్ మీద ప్రేమ కురిపించి ఇక ముఖ్యమంత్రి ఆశలు వదులుకోవాల్సిందే అని కొన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేసినా కానీ Janasena అదే స్టాండ్ పైన ఉంది, నాయకుడు చెప్పినట్టు నడుచుకుంటామని చెప్పేసి Janasena నాయకులు చెప్తున్నటువంటి మాట.
సార్ ఇది ప్రేమ కాదు, జాలి జాలి జాలి. ఇక్కడ మేము ఎక్కడ Janasena ను రెచ్చగొట్టడం, పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టడం మా ఉద్దేశం కాదు. రెచ్చగొట్టినా రెచ్చిపోయే మనస్తత్వం పవన్ కళ్యాణ్ అంతకన్నా కాదు. He is already a sold out kit Chandrababu Naidu garu. అందులో వెనకడిగే అయినా వేయడు అయినా. ఇక్కడ ఒకటేంటంటే ఇక్కడ అమాయకులు ఎవరైపోయారు, ఎవరు బలైపోయారు అంటే సోదరుడు రేగిడి లక్ష్మణరావు లాంటి కార్యకర్తలు, నాయకులు వాళ్ళు బలైపోయారు. రేపు Janasena, నేను ఆ గతంలో అనేక డిబేట్లో చెప్పాను, అప్పుడు పాపం Janasena అందరూ నా మీద కోపడ్డారు, కొంతమంది బాధపడ్డారు వ్యక్తిగతంగా. నా కాలకే కుటుంబ తగాదాలు, ఆస్తి తగాదాలు లేకపోయినా ఒక భావ సారూప్యత లోపించడం వల్ల కొంత నన్ను వ్యతిరేకించారు. కానీ ఆ రోజు నేను చెప్పాను, Chandrababu నాయుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వడని వందల సార్లు చెప్పాను నేను. నేను అనుకున్నాను పవన్ కళ్యాణ్ అసెంబ్లీ నిలబడితే Chandrababu నాయుడు దగ్గించి ఓడించేస్తాడని నేను అనుకున్నాను. కానీ అంత మేధావి చూసారా, అసలు ఎన్నికల బరిలో లేకుండా చేసాడు. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా? సో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి పొలిటికల్ గా పొలిటికల్ గా సమాధి చేశారండి, ఇంకా అంతకుమించి ఏం లేదు.
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు
సరే, వాళ్ళు ముగ్గురు వచ్చినా ముప్పై మంది వచ్చినా మేము సింగిల్ గానే వస్తాం, ప్రజలు నిర్ణయిస్తారు.
అంటే ఇక్కడ
ఇందాక జ్యోత్స్న గారు అన్నారు దమ్ముంటే కాపండో ఏదో, మేము చెప్తాం దమ్ముంటే కాసుకో, దమ్ముంటే చూసుకో, కమాన్ తేల్చుకుందాం ప్రజా యుద్ధంలోనే.
వన్ సెకండ్ యా లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు
కాబట్టి డైలాగులు చెప్పొచ్చు, కానీ వాస్తవంగా
శ్రీకాంత్ గారు
యా లక్ష్మణరావు గారు అంటే చాలా సంచలన కామెంట్ చేస్తున్నారు ఆయన.
మీకు బలం లేదు కాబట్టి ఇంత ఇబ్బంది పడ్డారు మీరంతా.
మొత్తానికి అసెంబ్లీలో కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా దాకనీయలేదు, ఆయన అనుకున్నదే చేసిండు. Chandrababu నాయుడు ఏదైతే అనుకున్నాడో అదే చేసిండు. ఇక్కడ పోటీ లేకుండా చేసుకున్నారు, అటు కేంద్రంలోకి పంపిస్తున్నారు. Janasena నాయకులు కొంతవరకు బాధపడుతున్నటువంటి అంశం, బయటికి ధైర్యంగా కనిపించినా కానీ లోపల మాత్రం చాలా బాధపడుతున్నారు, అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేస్తున్నారని చెప్పేసి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇక్కడ ఇంకో పాయింట్, బీజేపీకి ఎన్ని సీట్లు Janasena కి ఎన్ని సీట్లు అన్నది కూడా డిక్లేర్ చేసేది Chandrababu నాయుడే. ఆయన బ్యాక్గ్రౌండ్లోనే నడుస్తుంది, ఆయన ఆదేశాల ప్రకారమే టికెట్లు ఇప్పుడు బీజేపీకి టికెట్లు వచ్చినా కానీ ఆయన కనుసన్నలోనే ఉంటాయన్నది మాత్రం ప్రధానంగా వినిపిస్తుంది. అటు వైసీపీ నాయకులు అనేటిది ఇప్పుడు ఈ వినిపిస్తున్నటువంటి మాట, ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, కొండా రాజీవ్ గారితో ఇదే మొట్టమొదటి డిబేట్ కాదు, చాలా చేసినాం. ఆయన సినిమా డైలాగులు బాగా చెప్తూ ఉంటారు, బాగా మాట్లాడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎన్ని ఎందుకంటే తప్పులేదు. ఇప్పుడు వాళ్ళు ఎన్నైనా ఉన్నాయండి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏమైనా నేను వేస్తున్న కేంద్ర మినిస్టర్ అవ్వాలనుకుంటే నేను ఇందాకనే చెప్పా, రెండు వేల పద్నాలుగులోనే పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మినిస్టర్ అయ్యి ఉండేవారు, ఇప్పుడే కాదండి. మేము ఇప్పుడు వీళ్ళకి అదే అవకాశం ఏంటంటే వీళ్ళు చేపిస్తూ ఉన్నారా ఇటువంటి ఆ మీడియాతో, వీళ్ళకి ఉన్నటువంటి సక్రప్ మీడియాతో ప్రచారం వీళ్ళు చేపిస్తూ ఉన్నారా? నిజంగా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ లోక్సభ రెండు కూడా పోటీ చేయాలనుకుంటున్నా ఉన్నారు. మరొక రెండు రోజుల్లో, రెండే రెండు రోజుల్లో తేలిపోతుంది, కంగారేం లేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో లోక్సభలో పోటీ చేయాలనుకున్నా, అసెంబ్లీ లోక్సభ రెండు గెలిచినా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తెలియపరుస్తారు. మేము ఒకటే సార్, Janasena పార్టీని బిల్డప్ చేయడానికి, Janasena పార్టీని నిలబెట్టడానికి మేము పునాదులు వేసుకుంటున్నాం, ఇటుగా ఇటుగా పేరుస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఒక భవనాన్ని కడుతూ ఉన్నారు, మాకు టైం పడుతుంది. ఈలా ఇంపార్టెంట్ గా ఎక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ నుంచి TDP నుంచి వచ్చినంటే క్యాడర్ని బిల్డప్ చేసిన వైఎస్ఆర్ పార్టీ ఉంది. మేము అలాగే ఎవరిని తెచ్చుకోవాలా? అలాగనే మేము మా పార్టీ నిజంగానే అలాగే అన్ని రకాల నుంచి తెచ్చుకోవాలి. చేయాలంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కే గంటల అంటే వ్యక్తులు కానీ చాలా మంది వ్యక్తులు మా పార్టీలో జాయిన్ అవుతారన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా పార్టీలో జాయిన్ చేసుకోవాలి. ఎందుకంటే కొత్త తరానికి అవకాశం ఇవ్వాలి, కొత్త తరం నాయకులు తీసుకురావాలి. వాళ్ళని అసెంబ్లీలో ఎవరైతే మా సోదరులు ఉన్నారో కాపు జాతికి రాజాధికారం వైపు తీసుకెళ్లాలనేది. పార్టీ పెట్టగానే ఎవరు సీఎంలు అయిపోరండి, ఎవరికై అవకాశం రాదు. నూటికో కోటికో ఆ యొక్క అవకాశాలు ఉంటాయి, ఆ అదృష్టం ఉంటుంది, అందరికి అవ్వదు. కష్టపడాలి, కష్టపడితేనే పని అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ.
లక్ష్మణ్.